3 వక్రగ్రహాల సంచారం ఆ రాసుల వారికి మహర్దశలు పట్టపోతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మార్చి 22 నుండి ఏప్రిల్ 7 వరకు మీనరాశిలో ఏకంగా 3 గ్రహాలు శుక్రుడు, బుధుడు, రాహువు వక్రించి సంచరించబోతున్నాయి. దీని ప్రభావంతో కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం, ఉద్యోగంలో ఉన్నతి, వైవాహిక జీవితంలో సుఖం, ఆరోగ్య పురోగతి వంటి అనుకూల ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. కొన్ని రాసుల వారికి విదేశీ అవకాశాలు కూడా లభించే అవకాశం ఉందట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహ సంచారంలో సూర్యుడికి దూరంగా జరిగిన గ్రహాలు వక్రిస్తాయి. గ్రహాలు వక్రించటం అంటే అవి వేగంగా మరింత చురుగ్గా పనిచేయటం. సాధారణంగా వక్రగ్రహాల వల్ల జీవితంలో ఆకస్మిక మార్పులు, చేర్పులు చోటు చేసుకుంటాయి. హఠాత్తుగా జీవితాలు మారిపోవటం అన్నమాట. ఈ నెల 22 నుంచి ఏప్రిల్ 7వ తేదీ వరకు మీనరాశిలో ఏకంగా 3 వక్రగ్రహాలు సంచారం చేయటం జరుగుతుంది. ఉచ్చస్థితిలో ఉన్న శుక్రుడితో పాటు బుధగ్రహం కూడా వక్రించడం జరుగుతుంది. మీరు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. సహజ వక్రగ్రహమైన రాహు ఇప్పటికే మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల వృషభం, మిథునం, కన్య, తుల, మకరం, మీనరాశుల వారికి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయని పండితులు చెప్తున్నారు. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. వృషభం ఈ రాశికి లాభస్థానంలో రాశ్యాధిపతి శుక్రుడితో పాటు 3 గ్రహాలు వక్రిస్తున్నందువల్ల ఆకస్మిక ధనలాభాలకు అవకాశం ఉంది. ఆకస్మిక అధికార లాభానికి, ఆస్తి లాభానికి కూడా అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఉద్యోగంలో అధికారుల ప్రోద్బలంతో ఉన్నత పదవులను చేపడతారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించని స్థాయిలో యాక్టివిటీ పెరుగుతుందట. నిరుద్యోగులకు అరుదైన విదేశీ ఆఫర్లు అందుతాయట. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. సంతాన యోగానికి కూడా అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు. మిథునం ఈ రాశికి దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధుడితో పాటు శుక్రరాహువుల వక్రగతి వల్ల ఉద్యోగంలో సీనియర్లను కాదని ఉన్నత పదవులు పొందే అవకాశం ఉంది. ఇది ఈ మీనరాశి వారికి అంటండి. మరింత మంచి ఉద్యోగంలోకి మారటానికి కూడా మార్గం సుగమం అవుతుంది అని పండితులు చెప్తున్నారు. నిరుద్యోగులు విదేశాల్లో ఉద్యోగం సంపాదించుకునే అవకాశం చాలా బాగుంది అని పండితులు చెప్తున్నారు. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయట. కీర్తి ప్రతిష్టలు పలుకుబడి వృద్ధి చెందుతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఆరోగ్యం బాగా మెరుగుపడుతుందట. ఆదాయం దినదిన అభివృద్ధి చెందుతుంది. మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం కన్య. ఈ రాశికి సప్తమ స్థానంలో రాశ్యాధిపతి బుధుడితో పాటు 3 వక్ర గ్రహాల వక్రగతి వల్ల వైవాహిక జీవితంలో సమస్యలన్నీ ఒక్కసారి సమసిపోయి సాంఖ్యత, సాన్నిహిత్యం పెంపొందుతాయట. ఉన్నత స్థాయి కుటుంబంతో చెందిన వ్యక్తితో ప్రేమలో పడటం, పెళ్లి కావటం వంటివి జరుగుతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళటం జరుగుతుందట. విదేశాల్లో ఉద్యోగం చేయాలని నిరుద్యోగులు కలలు కనటం కూడా నెరవేరుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయట. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది అని పండితులు చెప్తున్నారు.
తులారాశి. ఈ రాశికి 6వ స్థానంలో రాశ్యాధిపతి శుక్రుడు వక్రించడంతో పాటు బుధ రాహువులు కూడా కలవటం వల్ల రాజయోగాలు కలుగుతాయట. పెద్దల జోక్యంతో ఆస్తి సమస్యలు పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత తొలగిపోయి యాక్టివిటీ పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్ బాగా లాభాల్ని ఇస్తాయట బాగా. మకర రాశి. ఈ రాశికి తృతీయ స్థానంలో 3 వక్రగ్రహాలు సంచారం చేయటం వల్ల ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రయోజనాలు, అనేక విధాలుగా అదృష్టాన్ని కలగజేస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. దాదాపు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుందట. అంతేకాదు, ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది అని పండితులు మరీ మరీ చెప్తున్నారు. ప్రయాణాల వల్ల లాభాలు కూడా కలుగుతాయట ఈ మకర రాశి వారికి. సామాజికంగా కూడా స్థితిగతుల్లో, హోదాల్లో మంచి మార్పు అనేది వస్తుందట. వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టలు బాగా వృద్ధి చెందుతాయట. ఇంకొక రాశి ఏమిటంటేనండి మీనరాశి. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ రాశిలో 3 వక్రగ్రహాల సంచారం వల్ల జీవన శైలి పూర్తిగా మారిపోతుంది. ఏది మీనరాశి వారికి 3 వక్రగ్రహాల సంచారం వల్ల జీవితం పూర్తిగా మారిపోతుందట. సగటు వ్యక్తికి సైతం ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. మామూలుగా ఉన్న మనుషులు కూడా బాగా ఉన్నత స్థాయికి చేరుకుంటారంటండి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆదాయ మార్గాలు బాగా విస్తరిస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుందట. వీరు ఏ పని చేసినా అందులో ఆదాయాలు అనేవి బాగా వస్తాయట. వీరు ఎంత మామూలుగా చేసినా కూడా అన్నట్టు పండితులు అంటున్నారు. నిరుద్యోగులకు అరుదైన ఆఫర్లు అందుతాయట. ఎన్ని రోజులు ఎవరైతే నిరుద్యోగంతో బాధపడుతున్నారో వారికి చాలా గొప్ప ఆఫర్లు అందుతాయట. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఏది పెళ్లి కాని వారికి సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుందట. మంచి మంచి పరిచయాలు ఈ సొసైటీలో కలుగుతాయట. వృత్తి ఉద్యోగంలో భాగంగా విదేశీ ప్రయాణాలు కూడా ఉంటాయి అని పండితులు చెప్తున్నారు.
మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. అంతేకాదు, లైక్ కూడా చేయండి.